అందరికీ నమస్తే అన్నరు. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. ముఖ్యంగా నేను చెప్పే సబ్జెక్టు మీరు పూర్తి దాకా వినండి, మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది ఏంటిదో మీకు స్పష్టంగా తెలుసుకోగలరని చెప్పేసి నేను తెలియజేయడం. నేను ముఖ్యంగా ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే సరైన అభ్యర్థులను పెట్టుకుంటేనే ఆ పార్టీకి మంచి పేరు వస్తుంది, ఆ పార్టీ మరింత ముందుకు పోవడానికి దోహదపడుతుంది. అయితే అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి పార్టీలలో వార్డు మెంబర్లుగా ఇచ్చి సర్పంచులుగా ఇస్తే ఆ పార్టీ వీళ్ళ వల్ల, వీళ్ళ దురాచార, అదే దుర్మార్గమైన ఆలోచనల వల్ల వీళ్ళు చేసే అకృత్యాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, వీటి వల్ల పార్టీకి చెడ్డ పేరే కాకుండా ఆ పార్టీ దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నిజం. అయితే కొన్ని డబ్బులు అక్రమంగా సంపాదించుకున్న డబ్బులతో అక్కడ ఉన్న ఒకటో రెండో ఇద్దరు ముగ్గురు పెత్తనం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే మంత్రి తరపున కానీ ఎమ్మెల్యే తరపున కానీ వాళ్ళ అనుచరులుగా ఉండేటోళ్ళు వాళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయి అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి సీట్లు ఇవ్వడము, అంటే కేటాయించడము, వాళ్ళకి వాళ్ళ తరపున సపోర్ట్ చేయడము చేస్తూ ఉంటారు. ఇది వాస్తవం. ఇలాంటి ఆ పార్టీలో వీడు సరైనోడా కాదా అనేది కాదు, వాడికి డబ్బులు ముఖ్యం. అట్లనే ఈ అడ్డమైన వాళ్ళకి టికెట్ ఇవ్వడం మూలంగా రేపు పొద్దుగాల ఆ పార్టీలకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. అయితే మనము ఏదైతే నిజాయితీ గల వ్యక్తులకి మన గ్రామం బాగుపడాలి అంటే గుర్తులు ఉండవు, అంటే ఏ పార్టీ గుర్తు ఉండదు, వాళ్ళకి వ్యక్తిగత గుర్తులు ఉంటాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో, వార్డు మెంబరు, సర్పంచ్ ఎలక్షన్లలో వాళ్ళ వ్యక్తిగత గుర్తులు వస్తాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తు వస్తుంది. అయితే పార్టీ గుర్తులు ఉండవు. అయితే ఏంటంటే సపోర్ట్ అనేది ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మాత్రం ఆ పార్టీల సపోర్టు ఎవరికైనా ఉంటుంది. ఇది నిజం. అయితే ఆ పార్టీ తరఫున నిలబడే వ్యక్తులు మంచా కాదా అని చెప్పి ఒకటి ఆలోచన చేసి ఆ పార్టీలో ఇది వరకు ఆ పార్టీలలో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి మాట్లాడాలి. పలానా వాళ్ళకి ఇస్తున్నాము, ఇది మంచా చెడా అని చెప్పేసి అది కొద్దిగా మాట్లాడి ఇచ్చేది ఉంటే సంతోషంగా ఉండేది. కానీ ఈ విద్యానగర్ గ్రామ పంచాయతీలో, ఈ భద్రాద్రి కొత్తగూడెము విద్యానగర్ గ్రామ పంచాయతీలో గల మొత్తం కూడా మూకుమ్మడిగా ఈ రోజు అన్ని పార్టీలు ఫెయిల్ అయిపోయాయి. ఒక సిపిఐ పార్టీ విన్ అయింది.
ఎందుకంటే పొత్తులు మామూలు పొత్తులు కాదు, అవి విచిత్రమైన పొత్తులు ఉన్నాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఎం, ఏంటి ఈ పొత్తులు ఏంటిది? ఎన్నెన్ని లేని పొత్తులు, దరిద్రమైన పొత్తులు ఏంటిది? సింగిల్ గా అంటే ఆ పార్టీ తరఫున కొట్లాడలేరా? మంచి పనులు చేస్తే ఎవరి పార్టీ సపోర్ట్ అవసరం లేదు. ఆ పార్టీకి సింగిల్ గా సింగిల్ లెక్క పోగలుగుతారు. ఇప్పుడు అక్కడ ఏకీకృతం అయిపోయింది, ఎన్ఆర్ఎస్ అయిపోయింది. ఎట్లంటే వాళ్ళకి అక్కడ ఉన్న సర్పంచ్ అభ్యర్థిగా వేసిన ఆయన విత్డ్రా చేసేసుకున్నాడు. ఈ సిపిఐ పార్టీకి అది ఎన్ఆర్ఎస్ అయిపోయింది, ఆమె గెలిచింది. ఇక వార్డు నెంబర్ జరుగుతున్నాయి. ఈ వార్డు నెంబర్లకి మీరు ఒకటి ఈ 12 వార్డులలో, ఈ విద్యానగర్ గ్రామ పంచాయతీ 12 వార్డులో ఉన్న ఓటర్ మహాశయులారా, మీకు చెప్తున్నా, పోటీ ఉంటే మంచిగా ఉండేది. ఇప్పుడు డ్రాప్ అయిపోయింది కాబట్టి మీరంతా సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నా, మీకు అవగాహన కల్పించడానికి నేను చెప్తున్నా. నాకు ఎటువంటి దురుద్దేశం లేదు, మంచి దిక్కు ఆలోచించే మనిషిని కాబట్టి. ఇప్పుడు వార్డు నెంబరు వేరే పార్టీ అయి ఉండి అక్కడ సిపిఐ పార్టీ సర్పంచ్గా ఉంటే సరైన అవగాహన ఉండక ఈగోలు వచ్చి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మన గ్రామంలో ఏ పార్టీకి సంబంధం లేదు, ఇది సపరేట్ గుర్తులు ఉంటాయి కాబట్టి మీరంతా కలిసి ఈ 12 వార్డులు కూడా సిపిఐ పార్టీకి మద్దతు తెలిపితే అక్కడ సిపిఐ సర్పంచ్ ఉంటుంది. ఈ సిపిఐ తరఫున ఉన్న వార్డులు వాళ్ళు కొట్లాడి వాళ్ళ ఇప్పుడు వాళ్ళు ఏదైనా నా గ్రామంకి ఏదైనా చేయాలి, నా వార్డుకి ఏదైనా చేయాలి అనుకునే ఆలోచనతో ఉంటారు. కొంతమంది మంచి మనుషులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సర్పంచ్తో కొట్లాడైనా సరే ఆ పనులు చేయిస్తారు. కానీ వేరే పార్టీ వాళ్ళు మాత్రం చేయలేరు. ఇది నిజం. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది, ఉల్టా పల్టా అయిపోయింది. నేను ముందుగానే చెప్పిన, ఇక నేను వాళ్ళ గురించి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. ఎందుకంటే మనం ఎంత మొత్తుకున్నా కూడా మారని మనుషుల గురించి మనం మాట్లాడిన అవసరం లేదు. అయితే ఈ 1వ వార్డు నుంచి 12 వార్డు దాకా సిపిఐ పార్టీ తరఫున ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించుకోండి, వాళ్ళకే మద్దతు తెలపండి, మన ఊరు బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది అని చెప్పేసి మీకు చేతులు జోడించి తెలియజేయడం అనేది ఏది ఓటర్ మహాశయులందరికీ కూడా. అయితే ఈ ఓటింగ్ కూడా ఉదయం 6 నుండి, అంటే 6, 7 అవుతుందేమో, 7 గంటల నుంచి 1 వరకే ఓటింగ్ ఉంటుంది. ఈ ఓటింగ్ లో ప్రతి ఒక్కరు పాల్గొని ఎక్కడైనా ఊర్లలో ఉన్నా దూర ప్రాంతాల్లో ఓటు వేరే ఇల్లు కట్టుకోవడం కానీ కిరాయి కొండలకు కూడా కొన్ని ఓట్లు వచ్చినాయి. వాళ్ళు వేరే ప్రాంతంలో ఉన్నా మీరు వచ్చి అన్న దయచేసి అక్కలారా అన్నలారా మీరందరూ కలిసి వచ్చి ఎవరైతే మీరున్న ఊరు బాగుపడాలి, మీ ఉన్న వార్డులు బాగుపడాలి అని అనుకునే మనసత్వం, మంచి మనసత్వం ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, మీరు ఓటు అనేది, ఓటు హక్కు అనేది మీరు వినియోగించుకోవాలి. ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏంటంటే, ఓటు హక్కు అనేది ఎవరి జీవితాన్ని మార్చే ఒక ఆయుధం లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే నువ్వు మంచి వైపు నడువు, నీ నిర్ణయం నీ చేతుల్లో ఉంటది, నువ్వు ఓటు వేసి నిజమైన పని చేసే వాళ్ళకి నువ్వు ఓటేయని చెప్పేసి నీ గ్రామాన్ని, నీ ఊరిని, నీ ప్రాంతాన్ని మార్చుకోమని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మనం గౌరవించాలా, ఓటుని గౌరవించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కు వినియోగించుకొని మన గ్రామము, మన ప్రాంతము, మన వార్డు మారే మంచి మార్పు కోసము మీరు ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. అందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్.